నాకు రెండు కళ్ళు, ఏ కన్ను ఎక్కువ ఏ కన్ను తక్కువ అంటే చెప్పలేము. రెండు ఇక్కడ రెండు వైపులా పెట్టుకుంటాను. సినిమా ఇండస్ట్రీలో ఎప్పుడూ ఉంటాను, పొలిటికల్ కూడా ఎప్పుడూ ఉంటాను. కానీ ఏంటంటే మీరు రెగ్యులర్గా చూసే పొలిటికల్ జర్నీ నాది ఉండదు. ఓపెన్ హార్టెడ్గా ఎవరూ చేయని పనులు నేను చేయాలి, చేస్తూనే ఉండాలి. నా చివరి శ్వాస వరకు సినిమా ఇండస్ట్రీలో ఉంటా, పొలిటికల్ ఉంటా, రెండు ఉంటా. 1942 ఎంత అనేవే 194219.
Hi sir.
100 తీసుకున్నారా?
ప్రతి ఒక్కరికి 100
తీసుకోవాలి, అందరూ తీసుకోవాలి ప్లీజ్.
ప్రతి ఒక్కరికి 100 రూపాయలు ఇవ్వాలనే ఆలోచన మీకు ఎలా వచ్చింది?
ఆకలి, ఆకలి ఈ కాన్సెప్ట్ని డిజైన్ చేసింది, నేను కానీ డిజైన్ చేసింది ఆకలి. సినిమా ఇండస్ట్రీలో ఇప్పటికీ ఎంతో మంది ఇండస్ట్రీకి వచ్చి ఎక్కడెక్కడ ఊర్ల నుంచి వచ్చి చావలేక బతకలేక ఇంటికి వెళ్ళలేక ఎంతో మంది ఆర్టిస్టులు టెక్నీషియన్లు సినిమా ఇండస్ట్రీలో ఉన్నారు. ఎస్పెషల్లీ కృష్ణానగర్, ఇందిరానగర్లో ఉన్నారు. వాళ్ళ ఆకలి తీర్చాలనుకున్నాను. ఎలా తీర్చాలి? నేను ప్రతి ఒక్కరి దగ్గరికి వెళ్ళలేను కదా. సో కాన్సెప్ట్ డిజైన్ చేసి వాళ్ళ ఊరు పంపుతున్నాను. సాధ్యమైనంత వరకు అందరికీ ఆకలి తీరుస్తున్నాను. ఇండస్ట్రీ పీపుల్ అందరికీ స్ప్రెడ్ చేయండి. మీకు ఆకలి ఉంటే ఒక్క వీడియో పెట్టండి, అన్నయ్య నేను ఆకలి ఉన్నాను, పస్తులు ఉన్నానని చెప్పేసి. ఒక్క సెకండ్ కూడా లేట్ చేయకుండా మీకు 100 రూపాయలు పడిపోతారు. జెన్యూన్ ఉండాలి. ఎందుకంటే ఇలాంటి బలహీనతలు పెట్టుకొని మత్తు పదార్థాలు అవి అవి ఎంటర్టైన్ చేయకూడదనే ఉద్దేశంతో వీడియో పెట్టమని చెప్తున్నాను. వీడియో పెడితే తెలిసిపోతుంది కరెక్టా కాదా అనేది. కరెక్ట్ కాకపోతే అమ్మ నా బూతులు తిడతాను, అది కూడా గుర్తుపెట్టుకోండి. అమ్మ నా బూతులు వాట్సాప్లో వస్తాయి, అది మీరు రెడీగా ఉంటే పెట్టండి. డేంజర్ నాతో, నేను ఎంత మంచి.